రాజ్యసభ సభ్యులు కనకమేడల రవీంద్ర సవాలును తాను స్వీకరిస్తున్నానని ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో నారా చంద్రబాబు నాయుడుపై రిమాండ్ రిపోర్ట్ కొట్టివేయమని లేదని ఆయన పేర్కొన్నారు. రిమాండ్ సబబేనని రికార్డు పరంగా సుప్రీంకోర్టు చెప్పింది. కనకమేడల్లో ఉండే రవీంద్ర కుమార్ వ్యాఖ్యలను కటిక నేలపై ఉన్న తాను స్వీకరిస్తున్నానన్నారు.
మరలా ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతూ ఈరోజు మళ్ళా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్కి రావాల్సిన అవసరం అగత్యం ఏర్పడ్డది. కనకమేడల్లో ఆయన కటిక నేలపై నేను, ఆ కనకమేడల రవీంద్ర కుమార్ గారు పెద్దల సభ మెంబరు, అంటే రాజ్యసభ మెంబరు, వారు ఢిల్లీ నుంచి గల్లీలో ఉండే నాపై సవాలు విసిరారు. అందుకని చెప్తుండా, కనకమేడల్లో ఆయన కటిక నేలపై నేను స్వీకరించే సవాలు జవాబు చెప్తా. వారు ప్రస్తావించినటువంటి ప్రతి ఆస్పెక్ట్. అందుకని కొంత టైం తీసుకున్నా క్షమించండి. ఈరోజు ఈనాడు 18/1/24 ఈనాడు ఎడిషన్లో వారు ఒక సవాల్ విసిరారు. నిన్న నేను రాజకీయ నాయకుడిని ఖచ్చితంగా కాదు, పార్టీలతో సంబంధం అంతకన్నా ఉండదు. ఈ skill development case right from its beginning నేను టు the logical end నేను ఉన్నాను కాబట్టి, ఆ కేసు పూర్వాపరాలు నేను వాదించాను కాబట్టి, ఆ విషయాలు కూలంకషంగా నాకు తెలుసు కాబట్టి, ప్రభుత్వంపై వక్రీకరణ ధోరణిలో వారు ప్రవర్తిస్తున్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ప్రతినిధిగా నేను ఈ కేసు విషయానికి ఖచ్చితంగా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. అది నా విధుల్లో కూడా ఖచ్చితంగా భాగం. వారు ముఖ్యంగా కనకమేడల రవీంద్ర కుమార్ వారు ఇచ్చింది ఏంటంటే, నిన్న వైకాపా తప్పుడు ప్రచారం చేస్తుంది, పొన్నవోలు చెప్పిన విషయాలు ఏమీ తీర్పుల్లో లేవు, తెదేపా ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ వెల్లడి. ఇవంతా ఏదేదో రాశారు. స్కిల్ డెవలప్మెంట్ పేరుతో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై వైకాపా వక్ర భాషలు చెప్తుంది. వైకాపా వక్ర భాషలు చెప్పింది నాకు సంబంధం లేదు, కానీ ప్రభుత్వం తరఫున వక్ర భాషలు చెప్పిందో లేదో కూడా తెలియదు. అసలు ఈ విషయం ప్రభుత్వ ప్రతినిధిగా ఈ కేసు విషయం నేనొక్కడనే మాట్లాడాను. అది మరలా ప్రస్తావించుండొచ్చు వైకాపా పార్టీ. వారు చెప్పేదానిలో వక్ర భాష్యాలు చెప్తున్నారు. అధికార యంత్రాంగం దిగజారి రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న అడిషనల్ ఏజీ సుధాకర్ రెడ్డి, పొన్నవోలు సుధాకర్ రెడ్డి రాజకీయ వ్యాఖ్యానాలు చేస్తున్నారు. ఆయన వ్యాఖ్యానాలు సుప్రీంకోర్టులో లేనే లేవు. ఇది రాజకీయతో ముడిపడి ఉండిన కేసు కాబట్టి, ఇది రాజకీయ నాయకుడు అత్యున్నత స్థానంలో ఆంధ్ర రాష్ట్రంలో ఒకప్పుడు ఉన్నటువంటి నాయకుడు ఇన్వాల్వ్ అయినటువంటి క్యాంప్ కాబట్టి ప్రతి విషయం కూడా అది రాజకీయం అనిపించి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఆ రాజకీయ నాయకుడు సిఐ నేను వాదించిన కేసు ప్రకారం నేను ప్రభుత్వం తరఫున రిప్రజెంట్ ఉంటే కేసు ప్రకారం committed 371 crore siphoning off. That is their case. మళ్ళా చెప్తున్నాను, as per the case only I'm telling. It's not my personal knowledge or personal intention. What I had represented is what is contained in the remand report, what is contained in the evidence, what is contained in 164 statement and the evidence. అవి నా వ్యాఖ్యానాలుగా తీసుకొని అనుకుంటే అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నా. మళ్ళా చెప్తున్నా, వారు కనకమేడల్లో కూర్చొని కటిక నేలపై నాపై సవాల్ విసిరారు. ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే, నిన్న నేను ప్రస్తావించిన విషయాలు ఎక్కడా చంద్రబాబు తప్పు చేయలేదు వారి ప్రకారం. వారు ఏ విధమైనటువంటి ఈ అక్రమానికి లోను కాలేదు, చేయలేదు. స్టేట్ ఫండ్స్ లూటీలో భాగం కాదు అనేది సుప్రీంకోర్టు ఎక్కడా చెప్పలేదు అనేది వాళ్ళ ముఖ్యమైన వాదన. ఇది ఫస్ట్ సవాల్ నేను స్వీకరిస్తున్నా. ఒక్కసారి వారు కూడా నా వృత్తికి సంబంధించిన వాడే, వారంటే కూడా నాకు గౌరవం ఉంది, నా మీద ఉన్నా లేకపోయినా వదిలేండి, వారంటే నాకు గౌరవం ఉంది. అందులో పెద్దల సభకు చెందిన ఆయన, చట్టాలు రచించే వ్యక్తి. పాపం ఆ చట్టాలు రచించి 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 చట్టాలని జడ్జిమెంట్లు ఇంటర్ప్రిట్ చేసే దానిలో వారు వెనకబడినట్టుండారు. టైం అంతా చట్టాలు రచించి చట్టాలు తయారు చేసే దానిలో సరిపోయింది, కానీ చట్టాలు ఇంటర్ప్రిటేట్ చేసి జడ్జిమెంట్ ఇంటర్ప్రిట్ చేసేది ఎప్పుడో లాంగ్ బ్యాక్ చేసి ఉండాలి ఆయన. వారు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఈ ఎక్కడా కోర్టు దోషి అని ప్రస్తావించలేదు, ఆయన కమిట్మెంట్ ఈ అఫెన్స్కి సంబంధం లేదనేది వారి ముఖ్య వాదన. ఒక్క చదివినిపిస్తున్న remand report dated 10/9/2023 in crime number 29 of 2021 of CIDPS AP Mangalagiri. ఈ రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించినటువంటి వారిని ముద్దాయిగా అరెస్ట్ చేసిన పిదప ఏసీబీ కోర్టుకు తీసుకుపోయిన తర్వాత along with the remand report గౌరవ ఏసీబీ జడ్జి గారు basing on the remand report passed a remand order. This para 13 of the remand report of page 18. It's very much relevant. I will read it. As far as the offense of alleged, as far as the offense alleged against the accused number 37, adi Chandrababu Naidu, are under various substantial offences under IPC read with 109, 120B, along with other offences under PC Act, the above material in the remand report and statement of witnesses, chala chala important. With the material available in the remand report As well as the statement of the witnesses, material collected by the CID and accused alteration memo dated so and so in pursuance of criminal conspiracy while holding his office as public servant, colluded with other accused, committed misappropriation. The court, while remanding him, passed a remand order for the various offences alleged in the remand report. He colluded with other accused, A37 is Chandrababu, and committed misappropriation of government funds to the tune of 279 crores by corrupt and illegal methods, huge loss to government exchequer. There is prima facie material to suffice nexus of the accused, number 37, with accused, other accused. It is very much clear, చాలా స్పష్టంగా రిమాండ్ రిపోర్ట్లో page para 13, page 8 of the remand report dated 10/9/2023. While remanding the accused, ముద్దాయిని రిమాండ్కి పంపించే సమయంలో గౌరవ న్యాయమూర్తి వారి దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాల్ని పరిశీలించి, వారి దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ పరిశీలించి, వారి దగ్గర ఉన్నటువంటి మెటీరియల్ పరిశీలించి, వారి దగ్గర ఉంటే ఆల్ థింగ్స్ పరిశీలించి, it was written in remand report that the accused in collusion with the other accused has committed misappropriation of the funds to the tune of this much and committed the offence. That is the page 18, para 13 of the remand report. కావాలంటే మీకు ఇస్తాను, చూసుకోండి. Okay, leave this be as it may. Now let us come back to the judgment. వారు చెప్పింది మళ్ళీ తీసుకొస్తాను. Let us go back to the judgment. That is His Lordship Anirudh Bose part of the judgment. This is page 47 of the judgment, third clause. Page 47 of the judgment, third clause. I'll read it. I decline to interfere with the remand order dated 10/9 and I am of the view that the special judge had the jurisdiction to pass such an order. I decline to interfere with the remand report, remand order. వారు హైకోర్టులో క్వాష్ పిటిషన్ కానీ, సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి కానీ ఈ రిమాండ్ రిపోర్ట్ కొట్టేయండి, రిమాండ్ ఆర్డర్ కొట్టేయండి. రిమాండ్ ఆర్డర్ ఇప్పుడు చదివి వినిపించా మీ అందరికీ. రిమాండ్ ఆర్డర్లో చాలా స్పష్టంగా గౌరవ న్యాయమూర్తి చెప్పింది, the accused A37 in collusion with the other accused this colossal fraud loot. That was the, again I will read it.
As for the offences alleged, the accused committed misappropriation of government funds by corrupt and illegal means, huge loss to state exchequer. There is prima facie material to suffice the nexus of the accused A37. ఆ చెప్పినట్టు ఆర్డర్ కొట్టేయమంటే గౌరవ సుప్రీంకోర్టు వారు, this is page 47 of the honourable Supreme Court order of Justice His Lordship Bose, Aniruddha Bose. I decline to interfere with the order. What does it mean? He has endorsed, he has accepted, he gave a nod, green nod for that. That what is contained in page 18, para 13 is true and correct. దీని అర్థమైందండి కనకమేడల గారు, దీని అర్థమైంది. బంగారు మేడల్లో కూర్చొని మాట్లాడడం కాదు, నేల కట్టిక నేల మీదకి వచ్చి మాట్లాడండి. Where you find the truth on the ground. ఇంత స్పష్టంగా రిమాండ్ ఆర్డర్లో ఇచ్చినటువంటి ఫైండింగ్, వారు ఇచ్చినటువంటి అబ్జర్వేషన్, నేను I decline to interfere అంటే అర్థమైంది. The honourable Supreme Court accepted, endorsed thus this gentleman, that is A37, was instrumental in committing misappropriation. అవునా కాదా? దీనికి ఒక సవాలు, దీనికి ఒక చర్చ. మళ్ళా చెప్తాడు, నేను ఈ సవాల్ సవాల్ ఇస్తున్నాను, ఆయన వచ్చి చెప్పమను, ఇది కానీ కరెక్ట్ కాకపోతే నేను రాజకీయాల నుంచి విరమిస్తాను. పాప ఇంక 2 నెలలే ఉంటుంది, గాలికి పోయే పేలపెట్టి రామార్పణం అని ఆయన ఇప్పుడు రిజైన్ చేసేది, ఇప్పుడు పోయేది ఏంది? ఆయనకుంటే ఓవరమంటే కొద్ది రోజులు ఉంటాయి, 60 రోజులు 70 రోజులు, అది కూడా నాకు కరెక్ట్ డేట్ తెలియదు. Yes, what I said yesterday, that is instrumental, yes committed the misappropriation. What had been mentioned in the remand report, that is page 18 para 13 of the remand report while he is being remanded. అది ఎండార్స్ చేయబడ్డదా లేదా? Page 47 of the Honorable Supreme Court judgment clause 3, I decline to interfere with the remand order passed on 10/9. దీని అర్థమైంది మహానుభావులారా? What does it mean when you sought to quash the remand order, stating that you are innocent? What the Honorable Court held? They refused, they declined to interfere means they have endorsed. వాళ్ళు చెప్పింది నిజమా కాదా? మీరు ఇక్కడ రిమాండ్ రిపోర్ట్లో చెప్పబడినటువంటి మిస్అప్రోప్రియేషన్ కొరవ ముద్దాయిలతో కలిసి హెస్ కమిటెడ్ the offence అని స్పెసిఫిక్గా రాయడం నిజమా అవునా కాదా? ఇంకా లేనిదేందో చెప్పండి కనకమేడల గారు. మళ్ళీ ఇంకొక సవాల్ కూడా విసిరినట్టున్నారు ఆయన.
సుప్రీంకోర్టు తీర్పుపై చర్చకు సిద్ధమా? Yes, I'm ready. చర్చ కంటే ఇదే చర్చ, మీ దగ్గరికి వచ్చి నేను, నా దగ్గరికి వచ్చి మీరు కాదు. మీరు రైస్ చేసిన పాయింట్లు I'm giving point to point answer. ఇంకొకటి, చంద్రబాబు ఆ కళ్ళ గ్లేర్కి సరిగా అవపట్టం కళ్ళకి చేసినట్లు సుప్రీం తీర్పులో ఉన్నట్లు నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా, లేకపోతే పొన్నవోలు ఏఏజీ పదవిని రాజీనామా చేయాలి. ఆయనకు ఉండేది పాప 60 రోజులు, ఆడేం పెద్ద సబ్జెక్ట్ కాదు, చేసినా ఒకటి చేయకపోయినా ఒకటి. So whatever it is, be as it may. నేను వారు నిన్న నేను చెప్పింది వారు complicity in the offence, his as per the case of the CID. I am the representative of the CID to present its case in the court. I am not the author and father of the remand report. I can never be the author and father of a remand report except what had been incorporated in the remand report, I could only endorse and submit before the court, nothing else, nothing shorter than that. మళ్ళా మళ్ళా వినిపిస్తారు. పారా 18 వారికి మళ్ళా వారి దగ్గర రిమాండ్ రిపోర్ట్ లేకపోతే తెప్పించుకొని చదవండి. It is page 18 para 13 of the Honourable Court remand report. Para 13 shows that accused 37 in pursuance of the criminal conspiracy while holding the office as public servant, colluded with the other accused, committed misappropriation. అదే నాకు అర్థం కాలే, వారికి అర్థం కాదు నేను ఎట్లా చెప్పేది? He has committed the offence. That was the prima facie observation by the Honourable ACB judge. Leave it as it is. వారికి ఎట్ట ఎక్స్పెక్ట్ చేస్తారంటే క్వాష్ పిటిషన్లో ఇది తుది తీర్పు చెప్పినట్టు నేను చెప్పలేదే. I know basics, మీ అంత తెలవకపోయినా బేసిక్స్ ఆఫ్ 482 నాకు తెలుసు. It is not a trial court. When prima facie material is present, basing on the evidence that is produced before the Honourable Court. చాలా స్పష్టంగా రాసి ఉంది. The above material in the remand report, statements of the witnesses, material collected in the CID, by the CID, the accused on record, prima facie show that A37 in pursuance of criminal conspiracy has committed misappropriation. This was declined to be interfered. Means that the Honorable Supreme Court ఒప్పుకున్నట్టా లేదా చెప్పండి కనకమేడలు గారు. రెండోది, సెకండ్, మళ్ళా ఒక్కో దానికి వస్తామండి. కాబట్టి నిన్న నేను చెప్పినటువంటి విషయాలు It is వారికి తెలుసు, నాకు తెలుసు, బేసిక్స్ కూడా తెలుసు. ఇది ట్రయల్ కాదు, ఫైనల్ జడ్జిమెంట్ కాదు. క్వాష్లో ఫైనల్ జడ్జిమెంట్ అని వారెట్ ఊహిస్తారండి? నిన్న నేను చెప్పింది మెటీరియల్ ఆన్ రికార్డ్, రిమాండ్ రిపోర్ట్లో ఈ సాక్ష్యాలు సేకరించి గౌరవ న్యాయమూర్తి దగ్గర ప్రొడ్యూస్ చేసినప్పుడు వారు దానిలోవి ఆ మొత్తం మెటీరియల్, విట్నెసెస్ అండ్ అన్నీ చూసి prima facie material shows that he has committed the offence. Prima facie, that's the prima facie conclusion. Not it can never be final conclusion. ఎందుకంటే ఫైనల్ కంక్లూజను ట్రయల్ విచారణ తర్వాత ఫైనల్ జడ్జ్మెంట్లో వస్తుంది, అది ఎవరికైనా తెలుసు. నిన్న నేను క్వాష్ పిటిషన్ గురించి డిస్క్రైబ్ చేస్తూ నేను జడ్జిమెంట్ చెప్పానని వారెట్ చెప్తారండి? నేను నిన్న చెప్పబడింది there is ample evidence.